హాయ్ అండి, welcome to Lasya Waves. ఈరోజు అయితే మనం ఎంతో టేస్టీగా చాలా సింపుల్గా చేసుకునే బన్ దోశ ఎలా చేయాలో చూద్దామండి. ఇది చాలా సాఫ్ట్గా, చాలా కమ్మగా, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఏ చట్నీతో అయినా కానీ చాలా బాగుంటుందండి. ఇప్పుడు బన్ దోశ ఎలా చేయాలో మనం చూద్దాం. ముందుగా బౌల్ తీసుకుని దాంట్లో మనం కొద్దిగా బొంబాయి రవ్వ అయితే వేసుకుందాము. నేనైతే ఒక గ్లాస్ బొంబాయి రవ్వ అయితే వేసాను. ఆ బొంబాయి రవ్వలోకి మనం కొద్దిగా పులిసిన పెరుగు అయితే తీసుకోవాలి. అప్పుడే బన్ దోశ అనేది గుల్లగా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఈ పెరుగును వేసుకుని రవ్వ అంతా కూడా కలిసేటట్టు పెరుగు వేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఒక మిక్సీ జార్ అయితే తీసుకోవాలి. దాంట్లో ఈ కలిపిన మిశ్రమం అంతా కూడా అందులో వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకుని దాన్ని అయితే మనం ఒక బౌల్లోకి అయితే మళ్ళీ తీసేసుకుందాము. చూడండి, మనకి ఇలా దోసల పిండిలాగా ఈ పిండి అనేది ఉండాలన్నమాట. గట్టిగా ఉంటే కొంచెం వాటర్ వేసుకుని కలుపుకోండి. తర్వాత మనం ఈ మిశ్రమంలో కొద్దిగా వరిపిండి అయితే వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు వరిపిండి అయితే వేసుకోండి. అలాగే రుచికి సరిపడంత సాల్ట్, కొద్దిగా వంట సోడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. వరిపిండి అంతా కూడా ఈ మిశ్రమంలో బాగా కలిసేటట్టు బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం దీంట్లో కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొద్దిగా పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని మరొకసారి బాగా కలుపుకుని పక్కన పెట్టుకోండి. ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు ఈ దోశనైతే వేసుకుందాము. మనం బన్ దోశ అన్నాం కాబట్టి మనం మూకుట్లో అయితే వేసుకుంటే బాగుంటుందన్నమాట. మనం అయితే స్టవ్ మీద మూకుడు పెట్టుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఈ ఆయిల్ వేడైన తర్వాత దీంట్లోకి అయితే మనం ముందుగా చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని అయితే వేసుకుందాము. ఈ బన్ దోశ అనేది ఎప్పుడు కూడా కొంచెం మందంగానే వేసుకోవాలండి. అప్పుడే చాలా టేస్టీగా చాలా బాగా వస్తుంది. చూడండి, నేను ఇక్కడైతే ఈ మూకుట్లో 4-5 గరిటెలు అయితే వేసాను. చక్కగా ఇలా వేసుకుని దాన్ని సర్ది పెట్టుకుని ఇప్పుడు ఈ మూకుడు పైన మనం కవర్ అయ్యేటట్టు ఒక ప్లేట్ అయితే పెట్టుకోవాలి. మనం హైలో పెట్టుకోకూడదండి, సిమ్లోనే పెట్టుకుని చక్కగా దోరగా కాల్చుకోవాలి. చూడండి, ఇప్పుడు ఆ పక్కన అయితే కాలిపోయింది. ఇప్పుడు మనం టర్న్ చేసుకుందాము. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా కాలిందో. నిజంగా చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ఇప్పుడైతే దీన్ని రెండు వైపులా కాల్చుకున్న తర్వాత మనం సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాము. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. చూడడానికి ఎంత బాగుందో తినడానికి కూడా అంతే బాగుంటుందండి. చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో, లోపల ఎంత సాఫ్ట్గా ఉందో. మనం ఏ చట్నీతో తిన్నా కానీ చాలా బాగుంటుంది. నేనైతే అల్లం చట్నీ.